Hello viewers, welcome back to my channel Shivanshi traditional vlogs. ఈరోజు వీడియో వచ్చేసి తులసి పూజా విధానం. తులసికి ఎలాంటి నియమాలు పాటించాలి, తులసిని ఎలా పూజ చేసుకోవాలి, తులసి అమ్మని ఏ రోజున నాటుకోవాలి, ఏ దిక్కున ఉంచుకోవాలి, తులసి పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం వీడియోలోకి వచ్చేసే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు, పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు చూద్దాం. తులసీమాత ఆదిపరాశక్తి అంశాలలో ఒకటైనది. తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉండవలసిన మొక్క. తులసి మొక్క నుండి ప్రాణవాయువు ప్రసారం అవుతుంది కాబట్టి తులసి